హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇది వచ్చేసి బుధవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి, మార్నింగ్ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, ఇంకా టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇదిగోండి, నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా ఇల్లు చూసారు కదా ఎలా ఉందో. ఇంకా అప్పటికి 8:30 అంటే పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకైతే ఈరోజు హాఫ్ డే అంట, అందుకనే ఇంకా మధ్యాహ్నం వస్తా అన్నారు కదా అని చెప్పేసి లేట్గా లేచి వంట అయితే స్టార్ట్ చేశాను. అందుకే మార్నింగ్ స్టార్ట్ చేయలేదు వ్లాగ్. ఇంకా కిచెన్ చూసారు కదా ఎలా ఉందో చిందరవందరగా, అలాగే కిచెన్, బెడ్రూమ్, హాల్ కూడా. ఇంకా అవన్నీ నీట్గా సర్దుకునే ముందు ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. మనం చేయాల్సిన పని ఏంటి అంటే, ఇంకా ఇంత పెద్ద బౌల్ ఎందుకు, కూర కొంచెమే ఉంది కదా, అంటే దాంట్లో కూర కలపడానికి ఈజీగా ఉంటదని చెప్పేసి దాంట్లో వండుతాను. తర్వాత వేరే బౌల్లోకి తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే వేడి వేడిగా ఉంది, మా వారికైతే బాక్స్ పెట్టిచ్చేసాను ఇప్పుడే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను చేసే ఫస్ట్ వర్క్ ఇదే అనమాట. చూసారు కదా, ఇంకా సింక్ లో అయితే చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట. అన్ని ఒకటేసారి తోమేద్దామని చెప్పేసి ఇంకా మార్నింగ్ కూడా నేనైతే క్లీన్ చేయలేదు, నైట్ కూడా క్లీన్ చేయలేదు అనమాట, అట్లనే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఈ కర్రీ ఉంది కదా, కర్రీ తీసుకొని అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఫస్ట్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఈ రోజు అయితే టీ అయితే పొంగిందనమాట. ఇంకా లేదంటే బాగానే ఉండే నీట్ గా, కానీ ఇంకా టీ పొంగింది కాబట్టి క్లీన్ చేయాల్సిందే తప్పకుండా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కర్రీ అయితే తీసుకొని పెట్టేసుకున్నాను బాక్స్ లో, అంటే ఒక గిన్నెలో పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేసేసేయాలి, అంటే స్టవ్ దగ్గర. ఇంకా ఆల్రెడీ నైట్ తోమలేదు కానీ నిన్న మార్నింగ్ తోమిన గిన్నెలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే నేను సర్దేసుకుంటున్నాను. కొన్ని ఉంటే ఇంకా కొన్ని అయితే ఉంచేసాను. ఇంకా అన్ని తీయాలంటే కూడా టైం వేస్ట్ అయిపోతుంది నాకైతే, ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పేసి. యాక్చువల్గా అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టూర్కి అయితే వెళ్తున్నారు. ఇంకా నాకు కూడా వెళ్ళాలని చాలా ఉండే ఫ్రెండ్స్, కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో తెలుసు కదండి, అన్నిటికీ వెళ్ళాలని ఉంటది, అన్ని సంతోషాలని పంచుకోవాలనిపిస్తది, కానీ వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఎందుకు వెళ్ళట్లేదు అనేది మీకు ఇప్పుడే అర్థమై ఉంటది. అలాంటి పొజిషన్ లో ఉన్నాం కాబట్టి ఇంకా మనకు ఎంజాయ్మెంట్ అనేది లేదనమాట నాకు తెలిసి. ఎందుకంటే అన్ని మనీ అన్ని ఉన్న వాళ్ళకేనండి సంతోషాలైనా, ఎంజాయ్మెంట్ అయినా, బయటికి వెళ్ళి తిరగడాలైనా. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము బయటికి వెళ్ళాలన్నా మనీ కావాల్సిందే. ఇంకా అందులో మేము ఇప్పుడు వెళ్తే ఖచ్చితంగా 10-15 థౌసండ్ అయితే అట్లా ఈజీగా ఖర్చు అయిపోతాయి. ఇంకా అంత మనీ అయితే మన దగ్గర లేవు కాబట్టి ఇంకా వెళ్ళదలుచుకోలేదు. లేదంటే అందరు కూడా ఈ రోజు అయితే ఇంకా మా ఫ్యామిలీలో అందరూ కూడా టూర్కి అయితే వెళ్తున్నారు, మేమైతే వెళ్ళలేని పొజిషన్ అనమాట. ఇంకా ఏంటక్క షాప్ రన్ చేస్తున్నావు, మళ్ళీ యూట్యూబ్ చేస్తున్నావు, ఇంకా మనీ లేవా అని మీరు అనుకోవచ్చు. యూట్యూబ్ నుండి అయితే మనకి ఇంతవరకు 1 ఇయర్ నుండి మళ్ళీ శాలరీ అయితే లేదండి. 1 ఇయర్ బ్యాక్ వచ్చిందంటే మళ్ళీ ఇంతవరకు లేదు రూపాయి కూడా. దాని నుండి కష్టపడుతూనే ఉన్నాను, కానీ దాని నుండి మనకి ఎలాంటి ఇన్కమ్ అనేది లేదు. అందువల్ల నేను ఇంకా దాని నుండి ఎటువంటి సంపాదన అనేది లేదనమాట. అలాగే షాప్ విషయానికి వస్తే ఈ మధ్యలో హెల్త్ సరిగా లేక మొన్న ఒక 1 వీక్ అట్లా ఊరు వెళ్ళడం, ఇవన్నీ కారణాల వల్ల నాకైతే షాప్లో కూడా అసలు వర్క్ ఎక్కువ చేయట్లేదు. చేసినా కూడా అది మనకి రెంట్కు దానికి దీనికే సరిపోతుంది అనమాట ఈ మధ్యలో అయితే. అంతకుముందు అయితే బాగానే కొంచెం రన్ అయింది, కానీ ఈ మధ్యలో నాకు చాలా వరకు హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను అనమాట. ఇంత కష్టపడుతున్నా మనకి మనీ అనేది అసలు రావట్లేదు. ఇంకా అందుకనే నేను యూట్యూబ్ కూడా ఆపకుండా చేసేది అందుకే అనమాట. మన ఛానల్ సక్సెస్ అయ్యి మనకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఆశతోనే అనమాట. ఇంకా అందరైతే వెళ్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. కానీ వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని పరిస్థితి మాది. ఇంకా అందుకనే దాని గురించి డిస్కషన్ చేయదలుచుకోలేదు. ఇంకా నిజం చెప్పాలంటే అసలు ఈ మధ్యలో కానీ ఎప్పుడు కానీ అసలు మేము బయటికి వెళ్ళింది లేదు, ఒక ఎంజాయ్మెంట్ అనేది లేదనమాట. ఇంకా మా ఇంట్లో మేము ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉన్నాము లేదా అనేది ఒకటే మేము ఆలోచిస్తాం, కానీ ఇక బయటికి వెళ్ళి ఎంజాయ్మెంట్ అయితే చాలా తక్కువ అనమాట తిరగడము. కానీ ఇక కుదరదు అనమాట ఒక్కొక్కసారి కొన్ని సిచ్యువేషన్స్. ఇక మన ఫ్యామిలీకి తగ్గట్టు మనమైతే ఆలోచించుకోవాలి కదా, గొప్పలకు పోయి అయితే అప్పులు అయితే చేయకూడదు కదా. నా ఫీలింగ్ అదనమాట. ఇప్పుడు అటు వెళ్తే కనీసం 10,000 అయినా ఖర్చు అవుతాయి 4 మెంబర్స్కి. ఇంకా 10,000 ఉంటే ఒక 1 మంత్ గడుస్తుంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట మనకి. అలాంటి అంటే మెంటాలిటీ అనమాట నాది. ఇంకా అందుకనే ఆ ఎంజాయ్మెంట్ చేయడం కంటే ఇంట్లో ఉన్నదే బెస్ట్ అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. కానీ కొంతమంది అలా కాకుండా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము, వెళ్ళాలి, మనీ ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ మా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి అనేది నాకు మాత్రం తెలుసు కాబట్టి ఇంకా నేనైతే అంతగా అయితే మా హస్బెండ్ అయితే డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, అంటే ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అనమాట. ప్రతి విషయంలోనూ అర్థం చేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ కోరిక అయితే ఉంటది కదండి ఖచ్చితంగా, మనిషి అన్న తర్వాత అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, ఆడ తిరగాలి ఇక్కడ తిరగాలి, ఎంజాయ్ చేయాలి, మూవీస్కి వెళ్ళాలి, అట్లా ప్రతి ఒక్కరి లైఫ్ లో ఆనందాలు అయితే ఉంటాయి. ఆ ఆనందాలు తీర్చుకోవాలంటే కొంతమందికి అవకాశం ఉంటది, కొంతమందికి అవకాశం ఉండదు అదనమాట. అందుకనే కొన్ని కొన్ని మనం మన ఫ్యామిలీ కోసం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు.
ఇంకా ఇప్పుడైతే బ్లాగ్ విషయానికి వస్తే ఇంకా సింక్ లో అయితే గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. అయితే స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా స్టవ్ క్లీన్ చేస్తే ఎందుకో తెలియదు, ఒక 1 డే 2 డేస్ అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. వంట చేయడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ముందు మనం ఎక్కువగా వంటగదిలోనే కదండి ఉండేది, స్పెండ్ చేసే టైం మొత్తం ఎక్కువగా అదే కాబట్టి అది నీట్ గా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం అనమాట. ఇంకా సింక్ లో ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నాను. దాదాపు సింక్ నిండిపోయిందండి, అందుకే కొన్ని గిన్నెలు తీసి పక్కన పెట్టేసి ఇంకా మిగిలిన అన్ని ఫస్ట్ కడిగేస్తున్నాను. ఇవి తోమేసిన తర్వాత అవి క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా చాలా వరకు అయితే నేను ఎప్పుడు పని అప్పుడే చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా కొంచెం పెండింగ్ పెట్టాను అనుకోండి, ఇంక అస్సలు మళ్ళీ వాటిని చేయలేకపోతున్నాను. ఎందుకో తెలియదు, వింటర్ సీజన్ అయితే చాలా బద్ధకమే అనిపిస్తుంది అండి. మరి నాకే అనిపిస్తుందా అందరికి అనిపిస్తుందా నాకైతే అర్థం కావట్లేదు, కానీ కొంచెం బద్ధకం ఎక్కువనే అయిపోతుందండి. ఇప్పుడైతే వంటగది అయితే క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి సింక్ లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను ఫస్ట్. ఆ టేబుల్ అయితే తీసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు తీసేయాలనుకుంటున్నాను ఏంటనేది నేను నెక్స్ట్ వ్లాగ్స్ లో అయితే చెప్తూ ఉంటాను. ఆ టేబుల్ తీస్తే అక్కడ ఇంకొక ఐటమ్స్ అయితే రాబోతున్నాయి అనమాట. అవి వచ్చిన తర్వాత ఆ టేబుల్ అయితే తీసేద్దాం అని అనుకుంటున్నాను. ఇంకా అసలు ఆ టేబుల్ దేనికి యూజ్ చేయట్లేదు, వేస్ట్ వస్తువులు పెట్టడానికే యూజ్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే మా ఓనర్ అంకులు ఇంకా మీకు డైనింగ్ టేబుల్ లేదు కదమ్మా, దీన్ని కింద ఎందుకు కూర్చొని తింటున్నారు, డైనింగ్ టేబుల్ లాగా వాడుకోండి అని చెప్పేసి ఇచ్చారనమాట వాళ్ళ ఇంట్లో ఉంటే. ఇంకా మేము తీసుకొచ్చి దాన్ని డైనింగ్ టేబుల్ గా కాదు, నార్మల్ గా ఏదో వస్తువులు అడ్డమైన వస్తువులు పెట్టడానికి అయితే యూజ్ చేస్తున్నాము. ఇంకా అందుకే నచ్చట్లేదు. అందులో అంత ప్లేస్ వేస్ట్ అనిపిస్తుంది నాకు. అక్కడ ప్లేస్ వేస్ట్ అయ్యే కంటే అది తీసేసి పైన పడేస్తే ఒక పద్ధతిగా ఉంటది హాల్లో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా చైర్స్ కొన్నా కొద్దీ మా పిల్లలు అయితే పగలు కొడతానే ఉన్నారనమాట. ఆ చైర్స్ సంగతి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెద్ద హాల్ ఉంది కానీ చైర్స్ వేసుకుందామంటే చైర్స్ పగలగొట్టేస్తున్నారు. ఇంకా రెండే రెండు మిగిలినాయి అనమాట. 4 చైర్స్లో రెండు ఉంటే ఆ రెండిట్లో కూడా ఇంకొకటి పగిలి ఉంది కొంచెము. అది ఎప్పుడు పగిలిద్దో తెలియదు, ఇంకొకటే చైర్ అయిపోతుంది. అంతలోపు మళ్ళీ ఏమైనా తీసుకోవాలి అని చూసాను చైర్స్, కానీ ఇంకా చైర్స్ తీసుకోవద్దు అని ముందైతే అనుకుంటున్నాను. మరి ఏం తీసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ ఆలోచిస్తాను. ఇంకా ఈ టేబుల్ అయితే తీసేయాలి, 2 డేస్ లో తీసేస్తాను. ఎందుకు తీసేస్తున్నాను, ఆ ప్లేస్ లో వేరేటి పెట్టాలనుకుంటున్నాము అవి వచ్చిన తర్వాత, అందుకని ఇంకా టేబుల్ తీయాలి. ఇంకా ఇప్పుడైతే హాల్లో సారీ ఇంకా బెడ్రూమ్ లో అయితే మొత్తం మాప్ పెట్టేసుకున్నాను, కిచెన్ లో కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. అయితే బకెట్ లో తీసుకొచ్చి వాటర్ పెట్టి అంటే మాప్ పెట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు టైం లేనప్పుడు ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా వట్టి నీళ్ళతోనే నేను మాప్ అనేది పెట్టేస్తాను, నీట్ గా తుడిచేసుకుంటాను. నీట్ గా తుడిచేసుకునేది కూడా 2 సార్లు 3 సార్లు వాటర్ లో పిండేసి ఇంకా తుడిచేస్తాను అనమాట. ఆ బకెట్ అని అటు ఇటు తిప్పడం ఎందుకులే అని చెప్పేసి. ఒక్కొక్కసారి ఏ లిక్విడ్ కూడా నేను యూజ్ చేయను. ఎక్కువగా అయితే సాల్ట్ ప్లస్ సాల్ట్ వాటర్ లో మనము ఇల్లు క్లీన్ చేసామనుకోండి చాలా బాగుంటుందంట, నేను కూడా విన్నాను అనమాట. ఒక్కొక్కసారి అలా సాల్ట్ వాటర్ లో తుడిచేస్తాను సాల్ట్ వాటర్ వేసి, లేదు అంటే నార్మల్ గా ఇలా తుడిచేసుకుంటూ ఉంటాను అనమాట. ఫ్యాన్ అయితే వేస్తున్నాను, తొందరగా ఆరిపోవాలి కదా.
ఇంకా నిన్ననైతే నైట్ ఫ్రెష్ అప్ అవ్వలేదండి. అంటే మొహం కడగాలన్నా కూడా నాకు చాలా చలిగా అనిపించింది. అందుకే ఇంకా డ్రెస్లోనే ఉన్నాను అనమాట. నైట్ అయితే ఫ్రెష్ అప్ అవి ఏం అవ్వలేదన్నమాట. ఇంకా నేను లేదంటే నైట్ టైంలో మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి నైటీ అనేది చేంజ్ చేసేసుకునేదాన్ని కదా. ఇంకా అసలు నైట్ ఈ మధ్యలో ఏంటో చలి ఫుల్గా ఉందండి. మళ్ళీ ఇప్పుడు కరోనా సిచ్యువేషన్ లాగా వేరే వైరస్ ఒకటి వస్తుందంట. ఎక్కువగా చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి బాగా ఎఫెక్ట్ అవుతుందంట. అందరైతే జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్తే మాస్కులు వేసుకోండి. ఏంటో అండి మనకి 2020 నుండి సిచ్యువేషన్స్ అయితే అస్సలు బాగాలేవు. కరోనా దెబ్బ ఇప్పటికీ ఇంకా కోలుకోనే లేదు మనం అందరము. మళ్ళీ ఇంకొక వేరియంట్ అంటున్నారు. చాలా అంటే చాలా టెన్షన్ గానే ఉంటుందండి. ఎందుకంటే కరోనా సిచ్యువేషన్స్ మనల్ని అందరినీ పాతాళంలోకి పంపించేసాయి అనమాట. మేమైతే చాలా బాగుండే వాళ్ళము అంబర్పేటలో ఉన్నప్పుడు. మాకైతే ఆ ఇల్లు బాగా కలిసి వచ్చింది. కానీ అక్కడ నుండి వచ్చేసిన తర్వాతనే అన్ని స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని నాకెందుకు అనిపిస్తుంది అనమాట, అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదేమో అనిపిస్తుంది. సిచ్యువేషన్స్ అట్లా మారిపోతున్నాయి అనమాట. మరి కరోనా దెబ్బకి మా ఫ్యామిలీ కూడా, మా పొజిషన్స్ కూడా ఇలా చేంజ్ అయిపోయి అనిపిస్తుంది. కానీ కరోనా తర్వాత చాలా పెరిగిపోయాయి అనమాట రేట్లు కానీ ఏదైనా కూడా. అందుకే ప్రతి ఒక్కరి లైఫ్ ఇలానే చేంజ్ అయింది. ఎందుకంటే ఏ వస్తువు కొనాలన్నా కరోనా టైం నుండి ఫుల్ రేట్లు పెరిగిపోయాయి. దాని వల్లనే ఎంత సాలరీస్ వచ్చినా ఎంతమంది సంపాదించినా సరిపోవట్లేదు. కొంతమందికి అవకాశం ఉండదు, కొంతమందికి అవకాశం ఉండట్లేదు. ఇష్టమైన తినాలన్నా ఇష్టమైన కొనుక్కోవాలనుకున్నా కూడా ఏం చేద్దాం. ఇంకా చాలా మందిని అయితే కోల్పోయాం కూడా కరోనా టైంలో. ఇంకా అలాంటి పరిస్థితులు రావద్దు అంటే ఇప్పటి నుండే జాగ్రత్తలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే జలుబు దగ్గు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా కొంచెం తొందరగా రియాక్ట్ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళడం అట్లాంటివి చేయాలి. లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తర్వాత. ఎందుకైనా మంచిది మన జాగ్రత్తలు మనం ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. ఇంకా ఇప్పుడైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ గడప పైన పెట్టేసుకొని తర్వాత బయట కూడా పెట్టేస్తాను. ఇదిగోండి మన ముందు రూమ్ వాళ్ళైతే ఆల్రెడీ వెళ్ళిపోయారనమాట. వాళ్ళు 9 వరకే వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. నేనేమో 10 వరకు ఒక 1 అవర్ ఎక్స్ట్రా ఉంటానన్నమాట. మనది ఇంటి దగ్గర షాప్ కాబట్టి <coughs> సారీ. ఇంకా నేను 9:30 వరకు పనంతా చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో నేను ఇంకా వీడియోస్ అనేది అప్లోడ్ చేసేసుకొని 10కి నేను కూడా షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా 10కి మా ఫ్లోర్లో అయితే ఎవ్వరం ఉండమన్నమాట, ఖాళీ అనమాట. మాకు ఇక ఎదురెదురు గలమలు కాబట్టి ఇదే అనమాట. అందుకే ఎక్కువగా డోర్ అనేది తీసి ఉంచాము మేము, వాళ్ళు కూడా అంతే. గడప పైన ముగ్గు అయితే వేసేసాను. ఇంకా కింద ఎక్కువగా ఆరలేదు, అంటే నేను మాప్ పెట్టింది అట్లానే ఉంది. వెంటనే ముగ్గు వేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే కొంచెం మాది ఎండిపోయిన తర్వాత అంటే ఆరిన తర్వాత ముగ్గు వేసేదాన్ని. ఇంకా టైం అవుతుందని చెప్పేసి నేను ఇంకా అలానే వేసేస్తున్నాను మాప్ పెట్టిన వెంటనే. అందుకే మీకు లైట్గా కనిపిస్తుంది. అది కొంచెం ఆరిన తర్వాత చాలా క్లియర్గా కనిపిస్తుంది ముగ్గు.
ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి ముగ్గులు అయితే ఎప్పటి నుండో మొదలైపోయినాయి. ఇంకా నేనైతే ఈ మధ్యలో అయితే చాలా తక్కువ అయిపోయింది అనమాట బయట ముగ్గు వేయడము. ముగ్గు వేసినా కూడా చిన్న ముగ్గులు వేసేసి ఇంకా లైట్గా చూపించట్లేదు అనమాట, రోజు ఏం చూపించాలి అని చెప్పేసి. కొంచెం మంచిగా ముగ్గులు వేసి చూపించాలనిపిస్తుంది. ఈ మధ్యలో అసలు ఏం వేయట్లేదు. ఈ రోజు కూడా ఏదో అట్లా వేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ముగ్గు అయితే వేసేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. దాదాపు ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఫస్ట్ నేను బెడ్షీట్ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే ఎలా పడితే అలా పెట్టేసి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఈ రోజు అయితే కొంచెం రిలీఫే అనమాట. ఏంటంటే పిల్లలకి బాక్సులు పెట్టే టైం అయితే నాకు సేవ్ అయిందనమాట. లేదంటే పిల్లలకి బాక్స్ పెట్టే టైము కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఈరోజు పని అయితే నేను లేట్గా లేచినా కూడా పని తొందరగా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు <coughs> 9:30 అట్లా అవుతుంది. దాదాపు 1 అవర్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 1 అవర్లో నేను ఈ పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మిగిలిన హాఫ్ అన్ అవర్లో అయితే కొంచెం ఇంకా యూట్యూబ్ సంబంధించింది ఎడిటింగ్ అది చేసేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫాస్ట్గా అయితే షాప్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఈసారి ఏంటో తెలియదు కానీ అంత ఇంట్రెస్ట్గా అనిపించట్లేదు సంక్రాంతి అయితే. ప్రతి సంక్రాంతికి ఊరెళ్ళే అలవాటు కదా, ఈసారి అయితే అందుకే ఎందుకు అని వెళ్ళాలనిపించట్లేదు. ఎందుకని మొన్ననే కదా వచ్చేసింది అని చెప్పేసి ఇంకా ఈసారి అయితే అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. మరి సంక్రాంతికి అయితే అందరు ఊర్లు వెళ్ళి ఇష్టమైన ఐటమ్స్ అయితే చేసుకొని తింటారు కదా, అప్పలు. ఈసారి అయితే మేమైతే ఏం చేసుకుంటానో ఏమో నాకే తెలియదు అప్పటికి, అంటే ఆ రోజు రేపు అనంగాను. ఇప్పుడైతే ఏం ఆలోచించట్లేదు, ఊరికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా లేదు ఎందుకో ఈసారి అలా ఉందన్నమాట నా ఫీలింగ్. ఇంకా మార్నింగ్ 7:30 సారీ 8:30కి స్టార్ట్ చేశాను. ఇది 1 hour 1.5 hour అంతే అనమాట వ్లాగ్ అయితే. ఇంకా చూసారు కదా, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ధూప్ స్టిక్స్ అయితే పెడుతున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంటది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటాను అనమాట నేను. నాకు స్మెల్ కంటే చాలా ఇష్టం, పాజిటివ్గా ఉంటది. హాల్లో 2, ఇంకా బెడ్రూమ్ సారీ కిచెన్లో 2 అలా పెట్టేదాన్ని. ఈరోజు అయితే ఒక్కొక్కటే పెడుతున్నాను, అయిపోయినాయి అనమాట, తెప్పించుకోవాలి. చూసారు కదా ఎంత క్లీన్గా చేసేసుకున్నానో. ఇదిగోండి, ఈ స్మెల్కి భలే అనిపిస్తూ ఉంటది నాకైతే. స్మెల్ రీఫ్రెష్గా అనిపిస్తుంది, మైండ్ అంతా రిలీఫ్గా ఉంటది. అన్ని మర్చిపోయి హ్యాపీగా స్మెల్ అనేది ఆస్వాదిస్తూ ఉంటాం అనమాట. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనశ్శాంతి అనిపించిందండి నాకైతే. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోగానే చిరాకు అనిపించింది, ఇదంతా ఎప్పుడు క్లీన్ చేయాలరా దేవుడా అనుకున్నాను. కానీ మొత్తానికైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. షర్ట్స్ అన్ని కూడా ఒకరోజు వాషింగ్ మిషన్ లో సపరేట్ గా వేసి ఐరన్ అయితే చేసి పెట్టాలి అనుకుంటున్నాను. మరి ఏ రోజు కుదురుద్దో తెలియదు, ఎందుకంటే చాలా ఉన్నాయన్నమాట. కొంచెం ముడతల్లాగా వస్తున్నాయి. సపరేట్గా వేద్దామని చూస్తున్నాను. ఇదిగోండి, ఆరిపోయిన తర్వాత ఎంత బాగుందో ముగ్గు. ఇంకా మధ్యలో కొన్ని ఫ్లవర్స్ లాగా వేయాలి, తర్వాత వేస్తాను. ఈ వీడియో అయితే ఇప్పుడు షూట్ చేసేస్తున్నాను, ఇంకా టైం అవుతుందని. ఇప్పుడు దాదాపు 9:45 అలా అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. మనకి షాప్కి టైంకి వెళ్ళాలన్నమాట, లేదంటే మనకే ఇబ్బంది. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, thank you for watching.